ప్రసాద్ బాబు గారు, షాజహాన్ ఎమ్మెల్యే గారు, మిగతా పగటి గోపాల్ గారు, ఎస్కే రమణారెడ్డి గారు, మిగతా పుంగనూరు కాన్స్టిట్యుయెన్సీ వచ్చిన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, మరియు తర్వాత తంబళ్లపల్లి నుంచి వచ్చిన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, మదనపల్లి నుంచి వచ్చిన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, పీలేరు నుంచి కూడా ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, జిల్లా అయిన తర్వాత మదనపల్లిలో ఇక్కడ కలెక్టర్, ఎస్పీ గారు అందరూ ఉంటారు కాబట్టి, సో మేము కానీ, షాజహాన్ కానీ, ప్రసాద్ బాబు కానీ వీలైనంత వరకు వారానికి ఒక దినమో 2 దినాలు అందరూ ఒక తాన చేరి కార్యకర్తలకు, నాయకులకు ఏ సమస్యలు ఉన్నా కూడా మనం పోయి రిప్రజెంటేషన్ చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం మేము ముగ్గురం. వీలైనంత వరకు వారానికి 10 డేస్ ఒకసారి మేము పార్టీ ఆఫీస్లో కానీ, ఇక్కడ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో కానీ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని ఒక నిర్ణయం చేశాం. ఎందుకు చేశామంటే, పార్టీ అధికారంకి వచ్చినాక కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి గ్రామాల్లో. కొంతమంది ycp నాయకులంతా కూడా అధికారం వచ్చినాక పార్టీలో చేరటం జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా తంబళ్లపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, కొన్ని తావల పార్టీ ycp నాయకులంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరి, ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని కాన్స్టిట్యున్సీలు 5 ఏళ్ళు కేసులు పెట్టించుకొని ఆ రోజు ఇబ్బందులు పడి ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఈ రోజు మాకు పనులు జరగటం లేదు, గ్రామాల్లో ఇబ్బందులు వస్తున్నాయి, పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ అనే భావన కార్యకర్తలు ఉంది. కాబట్టి పార్టీ డైరెక్షన్ ప్రకారం చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఇవన్నీ మన బాధ్యత, ఇవన్నీ సరిచేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావటం జరిగింది. మాకు గ్రూపులు లేదు, ఏ కాన్స్టిట్యున్సీ కూడా నేను కానీ, ప్రసాద్ బాబు కానీ, షాజహాన్ కానీ గ్రూపులతో మాకు సంబంధం లేదు. మేము అందరినీ కలుపుకొని పోవాలా. ఎవరో కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త మా దగ్గరికి వచ్చినా కూడా మేము బాధ్యతగా మనము కలెక్టర్కు, ఎస్పీకు వాళ్ళ నోటీసులు తెచ్చి వాళ్ళకి న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఇప్పుడు నియమిస్తున్నారో, పీలేరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, తంబళ్లపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, పార్టీ అధ్యక్షులను పార్టీ నియమిస్తా ఉన్నారు. ఐవీఆర్ఎస్ పెట్టి ఎవరిని నియమించాలనేది పార్టీ నిర్ణయం, దాంట్లో మా ప్రమేయం లేదు. పార్టీ ఎవరిని జిల్లా కమిటీలో వేసినా, స్టేట్ కమిటీలో వేసినా, తర్వాత మండల కమిటీలో ఎవరిని వేసినా కూడా మా బాధ్యత ఎవరిని పార్టీ వేసిన వాళ్ళతో పని చేసుకొని మేము ముందుకు పోవాలని నిర్ణయించుకున్నాం. నేను కానీ, జహా గాని, తర్వాత ప్రసాద్ బాబు గారు, ఆయన బాధ్యత పార్టీ అధ్యక్షుడు కాబట్టి కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత ప్రసాద్ బాబు గారి పైన కూడా ఉంది. మాకు అందరూ ఎవరితో ఇష్యూస్ లేవు. మదనపల్లి కానీ, పీలేరులో కానీ, తంబళ్లపల్లి కానీ, పుంగనూరులో కానీ ఎవరితో మాకు ఇష్యూస్ ఏమి లేవు. పార్టీని అందరూ ఒక తాటిపైకి తెచ్చి ముందుకు పోవాలా, పార్టీ బలోపేతం చేయాలా. ycp మన టార్గెట్. ఇక్కడ టీడీపీ టీడీపీ కాదు, ఇక్కడ గ్రూపులు ఏం లేవు. ఒకే నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారు, ఒకే పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఇక్కడ నా గ్రూపు, ఎవరి గ్రూపు లేదా జహాకు సంబంధించిన వాడు ఎవరు లేరు. ఇక్కడ అంతా పార్టీకి సంబంధించిన మనుషులు మేమందరం కూడా. కాబట్టి మేమందరం కూడా ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే కార్యకర్తలకు అందుబాటులో ఉండాలా అనే ఉద్దేశంతో మదనపల్లికి వస్తాము. ఈ రోజే కాదు, రెగ్యులర్ గా వస్తాము. పార్టీ ఆఫీస్ లో కూడా ప్రసాద్ బాబు గారు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత కూడా ప్రసాద్ బాబు గారు కూడా రెగ్యులర్ గా ఉంటారు. ఇక్కడ ఉండి కోఆర్డినేట్ చేసి వాళ్ళ కుటుంబం కూడా, బాల్కొండరాయుడు కుటుంబం ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ జీనో జహా మేమందరం లేనప్పటి నుంచి కూడా వాళ్ళ కుటుంబం 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంది. వాళ్ళకు కూడా సబ్జెక్ట్ తెలుసు, ఏ గ్రామంలో ఎవరు తెలుగుదేశం అనేది వాళ్ళకి అవగాహన ఉంది వాళ్ళ కుటుంబానికి. కాబట్టి మేము